Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనందికి జరగబోయే సన్మానం ఫంక్షన్లో ఆనందియే నా కన్న కూతురు అని అందరి ముందు నిజం బయటపెట్టిన సూర్య షాక్లో ఆనంది, సునంద, జీవన, జ్యోతి. అసలు ఏం జరిగింది? సూర్యకి ఆనందియే తన కన్న కూతురు అని ఎలా తెలిసింది? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఉదయాన్నే గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే సునంద ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, అదే అత్తయ్య గారు, ఈరోజు గుడికి వెళ్ళొద్దాము అనుకుంటున్నాను. నాకు ఏ కష్టం ఏ సంతోషం వచ్చినా కూడా అన్నీ గుడికి వెళ్ళి ఆ దేవుడితో చెప్పుకునేదాన్ని. అందుకే ఈరోజు నేను ఎల్ఎల్బిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చాను. ఈ సంతోషాన్ని కూడా ఆ దేవుడితో పంచుకోవాలి కదా, అందుకే అలా గుడికి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా ఉండొద్దాం అనుకుంటున్నాను అత్తయ్య అని చెప్పగానే ఇక సునంద కూడా, సరే ఆనంది వెళ్ళిరా, మన డ్రైవర్తో చెప్పి కార్ తీసుకెళ్ళు అని చెప్పగానే ఆనంది, వద్దు అత్తయ్య గారు నేను ఆటోలో వెళ్తాను అని చెప్తే అప్పుడు ఆనంది, లేదా ఆనంది, ఇప్పుడు నువ్వు బస్తీ ఆనందివి కాదు, ఈ సునంద కోడలు ఆనందివి, నువ్వు కారులోనే వెళ్ళాలి అని చెప్పగానే ఇక ఆనంది సరే అత్తయ్య అని చెప్పి ఇక కార్లో గుడికి వెళ్తుంది. ఇక ఆనంది గుడికి వెళ్ళగానే గుళ్ళో ఉన్న పూజారి గారు ఆనందిని చూసి చాలా సంతోషపడతారు. ఇక ఆనంది కూడా పూజారి గారిని చూసి, పూజారి తాత ఎట్లున్నావు, మంచిగున్నావా, మా దేవుణ్ణి మంచిగా చూసుకుంటున్నావా అని అడుగుతుంది. అప్పుడు పూజారి గారు, ఏంటి ఆనంది ఈరోజు ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా ఉన్నావేంటి, ఏంటి విశేషం అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, అదే పూజారి తాత, నేను ఈ స్టేట్లో ఎల్ఎల్బిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చాను, అందుకే ఆ సంతోషాన్ని దేవుడితో పంచుకోవడానికి నీతో ఈ శుభవార్త చెప్పడానికి వచ్చాను తాత అని చెప్పగానే ఇక పూజారి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆనంది పూజారి ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అదే గుడికి సూర్య జ్యోతి కూడా కారులో వస్తారు. ఇక అక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత సూర్య, జ్యోతి వెళ్దామా అని అంటాడు. అప్పుడు జ్యోతి, లేదండి, గుళ్ళో పిల్లలు మంచి మార్క్స్తో పాస్ అయితే ముడుపు కడతానని మొక్కుకున్నాను, అన్నట్టుగానే ఆ దేవుడు మన పిల్లలందరూ పాస్ అయ్యేలా చూశాడు. అంతేకాకుండా మన కుట్టి ఈ స్టేట్ ఫస్ట్ వచ్చేలా చూశారు, అందుకోసం ముడుపు కట్టొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి జ్యోతి ముడుపు కట్టడానికి అక్కడి నుంచి ఒక చెట్టు దగ్గరికి వెళ్తుంది. ఇక సూర్య అక్కడే ఉండి అటు ఇటు చూస్తూ ఉండగా ఆనంది పూజారి ఇద్దరు మాట్లాడుకోవడం గమనిస్తాడు. ఇక ఆనంది అక్కడికి రావడం చూసి సూర్య చాలా సంతోషపడుతూ, అరే కుట్టి కూడా ఇక్కడికి వచ్చిందే అని చెప్పి వాళ్ళతో మాట్లాడడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. సూర్య అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు ఏదో మాటలు వినపడడంతో ఇక అక్కడే ఆగిపోయి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు ఆనందితో, నువ్వు కాకపోతే ఇంకెవరొస్తారమ్మా స్టేట్ ఫస్ట్, మీ అమ్మ కూడా అప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చింది కదా అని అంటే అప్పుడు ఆనంది, అవును పూజారి తాత, అమ్మ కూడా గిట్లనే అన్నది, నాలో తనని చూసుకున్నట్టుంది అని నాతో చెప్పింది, అమ్మ కూడా గప్పుడు గిట్లనే స్టేట్ ఫస్ట్ వచ్చిందంట అని చెప్పగానే ఇక సూర్యకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, జ్యోతి ఏదో తన కన్నతల్లైనట్టు కుట్టి అలా మాట్లాడుతుందేంటి అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు, నిజంగా నిన్ను కన్న తల్లిదండ్రులు, నువ్వు పెంచిన తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులమ్మా, నువ్వు నీ కన్న తల్లిదండ్రుల పేరు నిలబెట్టావు, అటు పెంచిన తల్లిదండ్రుల గౌరవం దక్కేలా చేశావు అని పూజారి గారు మాట్లాడుతూ ఉంటే సూర్యకి ఏమీ అర్థం కాదు. ఇక ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు, అమ్మ ఆనంది, ఈ శుభ సమయంలోనే నువ్వే వాళ్ళ కన్న బిడ్డవని జ్యోతమ్మకి ఆ సూర్యబాబుకి చెప్పొచ్చు కదా అని చెప్పగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సూర్య కూడా ఆ మాట విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అప్పుడే ఆనంది, లేదు పూజారి తాత, ఇప్పుడు ఆ నిజం తెలియాల్సిన అవసరం ఏముంది, నా కన్న తల్లిదండ్రులు నా పెంచిన తల్లిదండ్రులు నా కళ్ళ ముందే ఉన్నారు కదా, ఇప్పుడు నేను వాళ్ళ సొంత బిడ్డనని తెలిస్తే నన్ను ఇన్నేళ్ళు పానంగా చూసుకున్న మా అమ్మా నాయనల పరిస్థితి ఏంటి, నేను ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ బిడ్డనే అని చెప్పి ఇక ఆనంది అనేసరికి ఇక సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే పూజారి గారు, నిజంగా నువ్వు చాలా గొప్పదానివమ్మా, లేకపోతే అంత గొప్పింటి బిడ్డవయ్యుండి సాధారణ బస్తీ వాళ్ళ బిడ్డనని చెప్పుకొని తిరుగుతున్నావు అని చెప్పి ఇక పూజారి గారు చెప్పగానే సూర్య స్టన్ అయిపోతాడు. అప్పుడే ఆనంది, ఇంకా ఆలస్యం చేయకు పూజారి తాత, వెళ్ళి మా అమ్ ఆ అమ్మా నాన్నల పేరు మీద, ఈ అమ్మా నాన్నల పేరు మీద, మా అత్తవారింటి పేరు మీద అర్చన జరిపించండి అని చెప్పగానే ఇక పూజారి గారు సరేనమ్మా అని చెప్పి ఇక అర్చన జరిపించడానికి వెళ్తాడు. ఇక సూర్యకి అసలు నిజం తెలిసిపోయి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఏంటి, వీళ్ళ మాటలను బట్టి చూస్తే కుట్టియే మా కన్న కూతురా, మరి జీవన ఎవరు? కుట్టియే మా కన్న కూతురైతే తనకి ఆ నిజం తెలిసిన మా దగ్గర ఇన్నాళ్ళు ఎందుకు దాచింది? సింహాద్రి పద్మమ్మ బాధపడతారని కుట్టి ఇంత పని చేసిందా అని చెప్పి ఇక సూర్య చాలా ఎమోషనల్ అయిపోతూ అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు.
ఇక కుట్టి ఇంతకుముందు తనల్ని చూసుకున్న విధానం, తనతో మాట్లాడిన విధానం అన్నీ గుర్తు చేసుకుని సూర్య ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. కుట్టి, నిన్ను చూసినప్పటి నుండి నాకు ఎప్పుడూ అనిపించేదమ్మా, నా కూతురు కూడా ఇంత గొప్ప మనసుగా ఇంత గొప్పగా ఉంటే ఎంత బాగుండని. కానీ నా కూతురు నువ్వే అని తెలుసుకోలేకపోయాను. ఆ రోజు జీవన మేమేమైపోతే తనకేంటి అని పీటల మీద పెళ్ళి ఆపి ఆపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ నువ్వు మాత్రం నీ కన్న తల్లి జైలుకి వెళ్ళకూడదు అని, మేం కష్టపడకూడదు అని నీకు ఇష్టం లేకపోయినా కూడా సింహాద్రి చూసిన సంబంధం కాదనుకొని చివరి నిమిషంలో ఆదిత్యాన్ని పెళ్లి చేసుకొని మా గౌరవం దక్కేలా చేశావు. నీ కన్న తల్లి జైలుకు వెళ్లకుండా చేశావు. దీన్ని బట్టే అర్థమైపోతుంది కుట్టి, నువ్వే మా రక్తానివని. మేమే నిన్ను గుర్తించలేకపోయాం. లేదా ఆనంది, ఇక చాలు, ఇన్ని రోజులు నువ్వు చేసిన ఈ అజ్ఞాతవాసం చాలు. ఇక నువ్వే మా కన్న కూతురువని, మా వారసురాలువని నేనే అందరికీ పరిచయం చేస్తాను అని చెప్పి ఇక సూర్య నిర్ణయం తీసేసుకుంటాడు. ఇక సూర్య అక్కడ బాధపడుతూ ఉంటే అప్పుడే జ్యోతి అక్కడికి వస్తుంది. జ్యోతి అక్కడికి రాగానే సూర్య బాధపడుతూ ఉండడం చూసి, ఏంటండి ఇక్కడ కూర్చున్నారేంటి అని అడుగుతుంది. అప్పుడు సూర్య, ఏం లేదు జ్యోతి, దేవుడితో నా కష్టాలు సుఖాలు చెప్పుకుంటున్నాను అని చెప్పగానే జ్యోతి ఆశ్చర్యపోతుంది. ఏంటండి ఏమంటున్నారు అని అంటే అప్పుడే సూర్య, జ్యోతి నీకే తెలుస్తుంది, నిజంగా మనం చాలా అదృష్టవంతులం జ్యోతి అని చెప్పగానే జ్యోతికి ఏమీ అర్థం కాదు. ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు అని అంటే, అదే జ్యోతి, కుట్టి లాంటి మంచి శిష్యురాలు మనకి దొరకడం మన అదృష్టం అంటున్నాను అని అంటే అప్పుడు జ్యోతి, అవునండి నేను ఎప్పుడూ అనుకుంటున్నాను, కుట్టి అసలు మన శిష్యురాలు కాదండి, మన కూతురు లాంటిది, ఆ దేవుడిచ్చిన కూతురు కుట్టి అని చెప్పి ఇక జ్యోతి అంటూ ఉంటే సూర్య మనసులో, దేవుడిచ్చిన కూతురు కాదు జ్యోతి, తను మన కన్న కూతురు, మన కన్న కూతురే ఆనంది అని చెప్పి సూర్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఈ నిజాన్ని ఎలాగైనా ఆనందికి జరగబోయే సన్మానంలో గొప్ప గొప్ప వాళ్ళ మధ్య అందరి ముందు ఆనందియే తన కన్న కూతురు అని అందరికీ పరిచయం చేయాలని సూర్య నిర్ణయం తీసేసుకుంటాడు. చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.